ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితిని చూస్తుంటే చాలా సిగ్గుపడాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా పెన్షన్ వ్యవస్థలో వ్యవస్థల మీద ఎన్డీఏ కూటమిలో ఉన్న Telugu Desam party, B J P party, Janasena party చేస్తున్న కుట్రలు, అవ్వాతాతల్ని ఎలా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ పైచాచికత్వం మొత్తం ఈరోజు ముసలి వాళ్ళ మీద చూపిస్తున్నారు. ప్రతి నెల పొద్దున్నే ఐదు గంటలకి ఆరు గంటలకు వెళ్ళి పెన్షన్లు ఇచ్చే పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో ఉంది. ఏ రాష్ట్రంలో కూడా లేని వ్యవస్థ వాలంటరీ సిస్టమ్ ద్వారా ఈరోజు ప్రతి ఒక్కరికి పొద్దున్నే పెన్షన్ వచ్చే, ఒకటో తేదీ వచ్చిందా పొద్దున్నే పెన్షన్ వాళ్ళ ఇంటికి వచ్చే పరిస్థితి ఉంది. అలాంటి ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసిన కుట్రల్లో భాగంగా ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ల మీద కంప్లైంట్లు ఇచ్చి ప్రతిరోజు ఎక్కడో చోట నుండి వాలంటీర్ల మీద కంప్లైంట్లు ఇచ్చి ఈరోజు అది ఆపే విధంగా కోర్టులో ఒక విధంగా నిమ్మగడ్డ రమేష్ గారి ద్వారా కోర్టులో వేపించడము, అదేవిధంగా మన అచ్చెన్నాయుడు గారు నెల ముందే ఒక లెటర్ పెట్టి వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టాలి అనే దాని మీద ఒకటి ఇచ్చేశారు. చేసి ఈరోజు పెన్షన్లు పంచకూడదు అని చెప్పి ఈరోజు ఆపిచ్చి మళ్ళీ ఎదురు దాడికి దిగడం చాలా సిగ్గుచేటు. ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నానంటే, ఇప్పుడే నేను నేలంపాడు విలేజ్కి వెళ్తే ముసలోళ్ళందరూ ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుంటున్నారు. నేనేదో ఒకరు చనిపోతే వెళ్ళాను, ఆడ అందరూ ముసలోళ్ళందరూ కూర్చొని పెన్షన్ రాలేదని చెప్పి వాళ్ళే మాట్లాడుకునే పరిస్థితి, తిట్టుకునే పరిస్థితిలో ఉంది. అంటే ఏం చేస్తున్నారో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అర్థం కావట్లేదా? ఆఖరికి వాళ్ళ జోలికి పోయి ఏం సాధిద్దాం అనుకుంటున్నారు చాలామంది. మళ్ళీ ఈరోజు కొత్తగా చంద్రబాబు నాయుడు గారు సిగ్గుపడాలి, ఐవీఆర్ కాల్స్ చేసి ఎవరే కానీ పెన్షన్ తీసుకోవద్దండి, మూడు నాలుగు మూడు నెలలు తీసుకోకపోయినా వచ్చే నాలుగు నెలల తర్వాత మూడు నెలల తర్వాత నాలుగు వేలు ఇస్తానని చెప్పి సిగ్గు లేకుండా ఎలా చెప్తున్నారో కూడా మాకు అర్థం కావట్లేదు. కేవలం మళ్ళీ తెలు జన్మభూమి కమిటీలని ఆ శాడిస్టులను తీసుకురావాలని చెప్పేసి ఒక పథకంతోనే ఈరోజు వాలంటీర్ల మీద ఈ పథకం పండుతున్నారు. గతంలో మీరు చూసినారు, జన్మభూమి కమిటీలను పెట్టి ప్రజల్ని ఎలా హింసించినారో, ప్రతి గ్రామంలో ప్రజలకి నరకం అంటే చూపించినారు. పెన్షన్ ఇవ్వాలంటే వాళ్ళకి ఒక మూడు నెలల పెన్షన్ వాళ్ళ చేతికి ఇవ్వడమో, ఐదు నెలల పెన్షన్ వాళ్ళు తీసుకొని మిగతాది ఇవ్వడమో అలాంటి పరిస్థితి ఉండేది. ఈరోజు వాలంటీర్ సిస్టమ్ ద్వారా చాలా ట్రాన్స్పరెంట్గా ప్రజలకు అందుతున్నాయి. ఏ పార్టీ పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, ప్రతి ఒక్కరికి పెన్షన్ అందాల్సిన అర్హులందరికీ అందుతున్నాయి. అదేవిధంగా రేషన్ పరిస్థితి చూస్తుంటే రేషన్ ఈరోజు రేషన్ కూడా ఆగిపోయే పరిస్థితి. ప్రతి ఇంటికి ఒకటో తేదీ నుండి ఐదో తేదీ ఆరో తేదీ లోపల ప్రతి ఇంటికి రేషన్ అంది. అది దానికి ఈరోజు బ్రేక్ పడింది.
ఇవన్నీ శాడిస్టులు చేసే పని. అండ్ ఇంకొకటి, ఒక త్రీ డేస్ బ్యాక్ ప్రొద్దుటూరులో మన నారా చంద్రబాబు నాయుడు గారు టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇచ్చారని చెప్పి హేళన చేస్తున్నారు. అంటే నాకు అర్థం కావట్లేదు. అంటే తెలుగుదేశం పార్టీ ఒక సంస్కృతి పెట్టుకుంది, అంటే అధికంగా ఎన్ని నేరాలు చేస్తే, ఎన్ని కేసులు పెట్టుకుంటే వాళ్ళకి టికెట్లు ఇస్తాము, వాళ్ళని అందలం ఎక్కిస్తామని. అంటే ఈరోజు మీ పార్టీ తీసుకునే స్టెప్ ఎలాంటిది? దొంగలకి, డెకైట్లకి టికెట్లు ఇస్తామని చెప్పి సిగ్గు లేకుండా డబ్బులు ఉన్న వాళ్ళకే టికెట్లు, దొంగతనాలు చేసిన వాళ్ళకి, అటెంప్ట్ మర్డర్లు చేసిన వాళ్ళకి, డెకైట్ పనులు చేసే వాళ్ళకి తప్ప, అంటే ఒక టిప్పర్ డ్రైవర్ అయితే ఏమి, అంటే ఆయన కుటుంబాన్ని పోషించుకోవడానికి ఒక టిప్పర్ డ్రైవర్గా ఉంటే తప్ప ఆయన ఏమైనా అన్ఎడ్యుకేటెడా? లేకపోతే మన ఆళ్లగడ్డ అభ్యర్థి లాగా ఏమైనా టెన్త్ క్లాస్ సర్టిఫికెట్లు కొనుక్కున్న వాళ్ళ, ఇంటర్ సర్టిఫికెట్లు, టెన్త్ సర్టిఫికెట్లు కొనుక్కున్న వాళ్ళ ఏమన్నా? ఆయన ఎంఏ బీఈడి చేసినాడు. ఏదైనా ఏ ఏ ఫీల్డ్లో అయినా పనిచేసేవాడు దాంట్లో ఒక ఇది ఉంటుంది అనే దాంతో ఇష్టంతో చేస్తారు. ఈరోజు దాని మీద కూడా కించపరచడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఆయన మెంటాలిటీ ఎక్కడ దిగజారిపోతున్నారంటే, గతంలో ఎస్సీలుగా పుట్టడం ఒక దౌర్భాగ్యం అన్నాడు. ఈరోజు టిప్పర్ డ్రైవర్కి టిప్పర్ టికెట్ ఇవ్వడం కూడా ఆయనకు అంత దరిద్రంగా కనపడుతుందా? వయసు పైన పడే కొద్దీ ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు. కరెక్ట్గా ఇవన్నీ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ ఖండిస్తుంది పార్టీ. తప్పకుండా ఈరోజు పెన్షన్ల ద్వారా కానీ ఇవన్నీ కూడా ప్రజలకు అందే విధంగా చూస్తారు.